Hi friends, welcome back to my channel Ojaswi Ravali talks. ఈరోజు నేను మీ అందరి కోసం పునుగులు చేస్తున్నానండి. ఈ పునుగులు ఎలా తయారు చేయాలి, ఏం తయారీ విధానం ఏంటనేది చూద్దాము. నేను స్నాక్ ఐటెంలా చేస్తాను, ఈవినింగ్ టైం చేస్తాను ఎక్కువ ఈ పునుగులు. చాలా బాగుంటాయండి. ఒకసారి ఎలా తయారు చేయాలో చూద్దాము. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి నేను త్రీ కప్స్ ఇడ్లీ పిండి తీసుకున్నాను. మనం ఇడ్లీకి వేసుకుంటాం కదా పిండి, ఆ పిండిని ఒక త్రీ కప్స్ తీసుకున్నాను. త్రీ కప్స్కి వన్ కప్ మైదా పిండి యాడ్ చేసుకోవాలి. ఈ కప్తోనే త్రీ కప్స్ ఇడ్లీ పిండి, వన్ కప్ మైదా పిండి సరిపోతుంది. తర్వాత ఒక ఆనియన్ తీసుకున్నాను, సన్నగా తరిగి తరిగి ముక్కలు వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ ఒక త్రీ తీసుకున్నాను. ఇంక దీంట్లోకి మనం కారం ఏమి యాడ్ చేయం కాబట్టి త్రీ సరిపోతాయి. ఒక కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ అన్నీ కలుపుకోవాలి. బాగా కలుపుకొని బోండాల్లా వేసుకోవటమే మనం. చాలా బాగుంటుంది ఈవినింగ్ టైం వేసుకోవడానికి ఈ స్నాక్. బాగా కలుపుకోవాలి, మైదా పిండి అలా కలవాలి బాగా. ఇంటికి సడన్గా ఎవరైనా వచ్చినా ఇంట్లో ఇడ్లీ పిండి ఉంటే సరిపోతుంది. ఇలా బోండాల్లా వేస్తే ఈవినింగ్ స్నాక్ ఐటెం లాగా చాలా బాగుంటాయి బోండాలు. ఒక్కొక్క దగ్గర ఒక్కోలా పిలుస్తారు. మేము బో చిట్టి బోండాలు అంటాము, చిట్టి పునుగులు అంటాము. అది ఏంటి దాని పేరు అనేది నాకు క్లారిటీగా తెలీదు. ఇలా కలుపుకున్న తర్వాత బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి డీప్ ఫ్రైకి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఈ పునుగులు వేసేసుకుందాము. చూసారు కదా, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు చిన్న చిన్నవి మన ఇష్టం, పెద్దవి కావాలంటే పెద్దవి వేసుకోవచ్చు, చిన్నగా కావాలంటే చిన్నగా వేసుకోవచ్చు. నేను మీడియం సైజ్ వేస్తున్నాను. బాగా డీప్ ఫ్రై అవ్వాలి. ఒక టూ మినిట్స్ తర్వాత టర్న్ అవుట్ చేసుకుని పక్కకి.
రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం తీసుకుందాం బయటికి. హై ఫ్లేమ్లో ఉంచే వేపుకోండి, లేదంటే ఆయిల్ పీల్చేస్తుంది. మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్ కానీ పెడితే ఆయిల్ పీల్చుకుంటే బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టి వేపాలి. చూసారు కదా, మంచి కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు మనం దీనికి సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. అయిపోయినాయి. చాలా సింపుల్గా మనకి బోండాలు ఆర్ చిట్టి పునుగులు ఏదో ఒకటి అయిపోయినాయి. చాలా బాగుంటాయండి. మా ఇంట్లో అందరికీ ఇలా చేసి పెడితే చాలా ఇష్టం. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.